ఈరోజే శ్రావణ బుధవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టవంతులు మాత్రమే ఈ కథను వింటారు. ఈరోజు ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపకుండా ఈ కథను ఎవరు వింటారో వా విన్నవారికి జీవితంలో దరిద్రం రాదు, డబ్బుకు లోటు ఉండదు. మరి ఈరోజు ఈ కథను వింటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియోలో తెలుసుకుందాం. పచ్చని పొలాలలో సెలయేల మధ్య ఉన్న పద్మపురం అనే గ్రామంలో శ్రీధర్ అనే యువకుడు ఉండేవాడు. పేదవాడే కానీ చెక్కతో బొమ్మలు, ఆట వస్తువులు చేయటంలో చాలా నైపుణ్యం ఉండేది. అతని చేతిలో పడిన ఏ చెక్క ముక్క అయినా ప్రాణం పోసుకున్నట్లుగా తయారయ్యేది. కానీ తన కష్టానికి తగిన ఫలితం దొరికేది కాదు. గ్రామంలో అందరూ తమ పండుగలు జరుపుకున్నప్పుడు శ్రీధర్ మాత్రం తన పేదరికాన్ని తలుచుకొని బాధపడేవాడు. ఇలా ఉండగా ఒక శ్రావణ బుధవారం వచ్చింది. ఆ రోజు శ్రీధర్ ఉదయాన్నే లేచి నదిలో స్నానం చేసి దేవుణ్ణి ప్రార్థించాడు. తన జీవితం మారే మార్గం చూపించమని మనసులో వేడుకున్నాడు. ఆ రోజంతా శ్రీధర్ ఒక అద్భుతమైన వస్తువును తయారు చేయాలనుకున్నాడు. తనకు దొరికిన మంచి చెక్కను తీసుకొని దానిపై తన కలలన్నీ పోతపోసి ఒక చెక్క గుర్రాన్ని తయారు చేశాడు. దానికి ఎర్రని పచ్చని బంగారు రంగులు వేసి ఒక రాజసం ఉన్న గుర్రంలా తీర్చిదిద్దాడు. ఆ గుర్రం చూడగానే ఎవరికైనా ఆశ్చర్యం కలిగించేంతగా అందంగా ఉంది. ఆ రోజు శ్రీధర్ నిద్రపోతున్నప్పుడు అతని కలలో అపారమైన తేజస్సుతో ఒక దేవత కనిపించింది. ఆ దేవత చిరునవ్వుతో ఇలా అంటుంది, శ్రీధరా, నీ కష్టానికి నీ కలకు నేను సంతోషించాను. నువ్వు తయారు చేసిన ఈ చెక్క గుర్రం సాధారణమైనది కాదు. నీ కోరికలు నెరవేర్చే శక్తి దానిలో ఉంది. నీవు దాని చెవిలో ఎగురు, చెవిలో ఎగిరి అని చెప్పగానే ఎగురుతుంది. ఆగు అని చెప్పగానే ఆ గుర్రం ఆగిపోతుంది. కానీ గుర్తుంచుకో, ఈ శక్తిని మంచి పలుకులకే ఉపయోగించాలి అని చెప్పి మాయమైంది. మరుసటి రోజు ఉదయం నిద్ర లేవగానే శ్రీధర్ ఆ కల గురించి ఆలోచించాడు. వెంటనే ఆ చెక్క గుర్రం దగ్గరకు వెళ్ళి దానిపై కూర్చొని దాని చెవిలో మెల్లగా ఎగురు అని చెప్పాడు. ఆశ్చర్యంగా ఆ గుర్రం తనతో సహా గాలిలోకి లేచి గాలిలోకి తేలింది. మేఘాల మధ్య ప్రయాణించడం మొదలుపెట్టింది. శ్రీధర్ ఆశ్చర్యపోయి ఎంతో సంతోషం కలిగింది. అలా కాసేపు ఆకాశంలో తిరిగి గుర్రం చెవిలో ఆగు అని చెప్పాడు. గుర్రం మెల్లగా కిందకు దిగింది. శ్రీధర్ తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఇక రోజు శ్రీధర్ అలా గుర్రంపై ఆకాశంలో తిరగడం ప్రజలు చూసి వింతగా అనుకున్నారు. కొంతకాలం తర్వాత శ్రీధర్ ఎగిరి గుర్రం గురించి విషయం పక్క రాజ్యాల వారికి కూడా తెలిసిపోయింది. ఒక రాజ్యాన్ని నుంచి ఇంకొక రాజ్యానికి వేరే రాజ్యంలో పరిపాలిస్తున్న రాజుకు ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురు పేరు సుందరి పేరు, చిన్న కూతురు పేరు చంద్రిక. సుందరి చాలా గర్వం గల యువరాణి. కానీ చంద్రిక మాత్రం అందరిలో ప్రేమగా వినయంగా ఉండేది. రాజు తన కూతుర్లకు తగిన వరుడి కోసం చాలా చాలా వెతుకుతున్నాడు. శ్రీధర్ చెక్క గుర్రం గురించి విన్న రాజు అతన్ని తన ఆస్థానానికి పిలిచాడు. శ్రీధర్ ధైర్యం, వినయం రాజుకు నచ్చాయి. యువకుడా, నీకు నీ తెలివితేటలకు ఎగిరే గుర్రం గురించి విన్నాను. నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక శవాన్ని పూర్తి చేయాలి. ఆ రాజ్యాన్ని తూర్పున ఉన్న ఒక భయంకరమైన అడవి ఉంది. సవాల్ మధ్యలో ఉన్న ఒక పురాతనమైన చెట్టు, దాని చుట్టూ దెయ్యాలు తిరుగుతాయి అంటాడు. ఆ చెట్టుపై ఒక అద్భుతమైన పువ్వు ఉన్నది. ఆ పువ్వును తీసుకురావాలి. అప్పుడే నువ్వు నా కూతురికి తగిన వరుడువని అవుతావని చెప్పాడు. రాజు చెప్పిన పని ఎంత ప్రమాదకరమైనదో శ్రీధర్కి అర్థమైంది. కానీ తన జీవితాన్ని మార్చుకోవటానికి ఇది ఒకే ఒక అవకాశమని నిర్ణయించుకున్నాడు. ఇక తాను ఎగిరే చెక్క గుర్రంపై కూర్చొని ఆ భయంకరమైన అడవి వైపు బయలుదేరాడు. అలా ఆ గుర్రంపై కూర్చొని మేఘాల మధ్య ప్రయాణించి ఆ అడవిలోకి చేరుకున్నాడు. అడవిలోకి వెళ్ళిన కొద్దీ వాతావరణం మరింత భయంకరంగా మారింది. పగటిపూట కూడా సూర్యరశ్మి పూర్తిగా పడకుండా చెట్లు అడ్డుకుంటున్నాయి. ఇలా దారిలో భయంకరమైన శబ్దాలు, పులి సింహాల అరుపులు వినిపిస్తున్నాయి. శ్రీధర్ భయపడకుండా తన గుర్రాన్ని ముందుకు నడిపించాడు. కొంత దూరం వెళ్ళాక ఒక విశాలమైన ఖాళీ ప్రదేశం వచ్చింది. అక్కడే ఒక పెద్ద పురాతనమైన దెయ్యాల చెట్టు ఉంది. దాన్ని కొమ్మలు నల్లగా చుట్టూ ఎండిపోయినట్లుగా ఉన్నాయి. చెట్టు చుట్టూ భయంకరమైన దెయ్యాలు, పిశాచులు తిరుగుతూ అరుస్తూ శ్రీధర్నికి భయపడ్డాయి. శ్రీధర్ ధైర్యంగా తన గుర్రంపై కూర్చొని ఎగురు అని ఆదేశించాడు. ఆ గుర్రం ఒక్కసారిగా గాలిలోకి లేచి ఆ దెయ్యాలపైన దాటి చేస్తూ పైభాగానికి ఎగిరింది. చెట్టు చివర్లో దేవతలు అలంకరించినట్లుగా ఒక అద్భుతమైన రంగుల పువ్వు ప్రకాశిస్తుంది. శ్రీధర్ ఆ పువ్వును కోసుకొని తన జేబులో పెట్టుకున్నాడు. కిందకు దిగేటప్పుడు దెయ్యాలు శ్రీధర్ని దాడి చేయడానికి ప్రయత్నించాయి. కానీ శ్రీధర్ తెలివిగా గుర్రాన్ని వేగంగా నడిపించి వాటిని తప్పించుకొని సురక్షితంగా బయటపడ్డాడు. శ్రీధర్ ఆ అద్భుతమైన రాజదర్బారుకు తిరిగి వచ్చాడు. రాజు అతని సాహసాన్ని చూసి చాలా సంతోషించాడు. రాజు అతని సాహసాన్ని చూసి చాలా ఆనందించాడు. ఆ పువ్వును రాజుకు సమర్పించాడు. రాజు తన కూతుర్లను పిలిచి ఇలా అన్నాడు, ఇదిగో ఓ యువకుడా, చాలా ధైర్యవంతుడివి. ఇతడిలో ఒక రాజుకు ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయి అని చెప్పాడు. పెద్ద కూతురు సుందరి తన గర్వంతో ఒక పేదవాడిని ఎలా పెళ్లి చేసుకోవాలి అని అడిగింది. కానీ చిన్న కూతురు చంద్రిక శ్రీధర్ సాహసం, అతని నిజాయితీ మరియు అతని వినయానికి ముగ్ధురాలై అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. ఇలా జరిగిన రాజు సంతోషంగా శ్రీధర్కి చంద్రికకి పెళ్లి చేశాడు. శ్రీధర్ తన ఎగిరే చక్రం చెక్క గుర్రంపై సహాయంతో రాజ్యం చుట్టూ ఉన్న ప్రజల కష్టాలను తెలుసుకున్నాడు. వారి సమస్యలను పరిష్కరించాడు. అతను తన తెలివితేటలతో, దయతో ప్రజలందరి మనసు గెలుచుకున్నాడు. కొంతకాలం తర్వాత రాజు తన రాజ్యాన్ని శ్రీధర్కి అప్పగించి తన జీవితాన్ని ప్రశాంతంగా గడిపాడు. ఒక శ్రావణ బుధవారం రోజున మొదలైన శ్రీధర్ ప్రయాణం అతన్ని ఒక సామాన్య యువకుడి నుండి ఒక గొప్ప రాజుగా మార్చింది. అతను ఎగిరే చెక్క గుర్రం కేవలం ఒక సాధనం మాత్రమే కాదు, అతని ధైర్యానికి, నమ్మకానికి సహనంగా మిగిలిపోయింది. ఈ కథను ఈరోజు ఎవరైతే పూర్తిగా విన్నారో ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మీకు జీవితంలో దరిద్రం దరిచేరదు, డబ్బుకు లోటు ఉండదు. ఈ కథను విన్నంత మాత్రం చేతనే జన్మ జన్మల పాపాలు మహాపాపాలై తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ప్రత్యక్షంగా దేవి మహాశక్తివంతురాలు. ఈ తల్లిని నమ్మిన వాళ్ళకి కోరిన వెంటనే వరాలు కురిపిస్తుంది. ఈమె సత్యం గల తల్లి. ఎందుకంటే అమ్మవారి హోమం నిర్వహించే సందర్భంలో హోమంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎండుమిరపకాయలు వినియోగించి హోమం చేస్తారు. ఇక్కడ ఒక సత్యం అందరూ తెలుసుకోవాలి. మన ఇంట్లో ఒక ఎండుమిరపకాయని మంటలో వేస్తే ఆ ఇంట్లో వారందరూ తట్టుకోలేనంత కోరు వస్తుంది. కానీ ప్రత్యేకంగా దేవి ఆలయంలో అమ్మవారికి నిర్వహించే హోమంలో ఎన్నో కిలోల మిరపకాయలను ఆ హోమంలో వేస్తారు. అయినా అక్కడ కొంచెం కూడా కోరు అనేది రాదు. ఆ అమ్మ అంత సత్యవంతురాలని చూపిస్తుంది. ప్రత్యంగిరా దేవి అంతటి శక్తివంతురాలు. అమ్మవారికి ఏవైనా సరే అనేవి ఘట అనేవి ఇష్టం. అందుకే ఎండుమిరపకాయలు, చిన్న ఉల్లిపాయలు అంటే వెల్లుల్లి, లవంగాలు ఇలాంటి ఘాటైనవి అంటే అమ్మవారికి ఇష్టం. అందుకే ప్రత్యంగిరి అమ్మవారికి మెడలో మిరపకాయల దండ మరియు వెల్లుల్లి దండలు వేస్తారు. చాలామంది ప్రత్యంగిర అమ్మవారి ఆలయంలోకి వెళ్ళగానే అమ్మవారి మెడలో ఇలా ఎండుమిరపకాయల దండలు, వెల్లుల్లిపాయలు. ఎవరైనా సరే మనకు హాని తలపెడితే, అందుకే దుష్టశక్తులు భయం ఉన్నవారు అందరూ కూడా అమ్మవారికి చేతుబ చేతబడులు జరిగాయి అని భావించేవారు. ఈ అమ్మవారిని పూజిస్తే ఎలాంటి చేతబడైనా తంత్రమైన వారిపైన పనిచేయకుండా ఈ అమ్మవారు అనుగ్రహిస్తుంది. అంతేకాదు, మనకి హాని కలిగించిన వారికి ప్రయోగం వారిపైన తిప్పు కొడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం తాళయ్యపాలెం గ్రామం, గుంటూరుకు దగ్గరలో కోటిలింగేశ్వర స్వ ఆలయం. ఇక్కడ అమ్మవారికి అమావాస్య పౌర్ణమి తిథుల్లో అమ్మవారికి హోమాలు నిర్వహిస్తారు. ఇలా హోమం నిర్వహించే సందర్భంలో ఎండుమిరపకాయలను ఆ హోమంలో వినియోగిస్తారు. అయినా కూడా అక్కడ ఘాటుకోరు అనేది రాదు. ఇది అమ్మవారి సత్యమని అక్కడ ప్రజలంతా చెప్పుకుంటారు. అసలు ప్రత్యంగిరాదేవి ఎవరు, అమ్మవారి చరిత్ర ఏంటో తెలుసుకుందాం. ప్రత్యంగిరాదేవి లక్ష్మీ నరసింహ ముఖాలతో, భగభగమండే కేశాలతో, త్రినేత్రాలతో అవతరించిన రాక్షస సంహారం చేసిన ఆది పరాశక్తి అవతారం ఈ అమ్మవారి అవతారం. ఈ ప్రత్యంగిరాదేవి అమ్మవారు లక్ష్మీసింహ ముఖాలతో త్రినేత్రాలతో అవతరించి రాక్షస సంహారం చేసిన ఆది పరాశక్తి ప్రత్యంగిరాదేవి. ఈమె ఈమె అవతారం వెనుక ఒక కథ ఉంది. కృతయుగంలో హిరణ్యకశిపును సంహరించడానికి శ్రీహరి నరసింహ అవతారంలో రాతి స్తంభంలో నుండి ఉద్భవించి అసుర సంధ్యవేళ గడపపై తన పదునైన గోలతో కడుపు చీల్చి సంహరించాడు. అలా నరసింహమూర్తి కోపం చల్లారలేదు. నరసింహుని క్రోధానికి సర్వ జగత్తు నాశనమవుతుందని భయపడ్డ దేవతలు నరసింహస్వామిని చల్లార్చడానికి పరమేశ్వరుని ప్రార్థించారు. అంతటి పరమేశ్వరుడు వీరభద్ర అవతారంలో నరసింహస్వామి ముందుకు వచ్చి జ్ఞానబోధతో నరసింహుని కోపాన్ని చల్లార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ నరసింహమూర్తి మరింత కోపంతో అష్టముఖ ఖండ భేరుండమూర్తి అవతారంలో వీరభద్రునిపైకి ఉరుకుతాడు. అంతటి వీరభద్రుడు శరభ అవతారం దాలుస్తాడు. శరభుని రెండు రెక్కలతో ఒక రెక్కలు మహాప్రత్యంగిర శక్తులు దాగి అయిన ముక్కులతో శ శరభేశ్వరుని ముక్కలు చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ విధంగా శరవేశ్వరుని శూలిని శక్తి దాగి ఉన్న రెక్క అష్టముఖ గండభేరుండమని చెక్కుతుంది. ఈ రెండవ రెక్క నుండి మహాప్రత్యంగిరాదేవి ఉద్భవించింది. ఈమె అవతరించినప్పుడు నేల నుండి నింగికి తాకేటట్లుగా మహాభారీ స్త్రీదేహంతో ఆ స్త్రీ దేహము కారు చీకటితో కూడిన నల్లని వర్షంతో ముగిసిపోయి తలలో ఒకవైపు ఎర్రని నేత్రాలు, మరోవైపు నీలి నేత్రాలతో రెండు వేల ముప్పై రెండు చేతులతో ఉద్భవించింది. మరో చేతిలో సర్పము అలంకారంగా చుట్టుకున్న ఢమరకం, మరో చేతిలో ఎటువంటి కత్తి, ఒక చేతిలో అసురుని శిరస్సు, మిగతా అన్ని చేతులతో విభిన్న ఆయుధాలలో, మెడలో కపాలు మూల మాలతో, అత్యంత పొడవైన కేశాలతో, కేశాల చివర శక్తితో కూడిన తంతువులు, నాలుగు సింహాల స్వర్ణరథంపై ఈ నాలుగు సింహాలను నాలుగు వేదాలుగా కొందరు, మరికొందరు నాలుగు పురుషార్థాలుగా ఇంకొందరు నాలుగు ధర్మాలుగా చెప్తారు. ఈ విధంగా అమ్మవారు ఉద్భవించింది. ఇక అంతటి భయంకరమైన లోకభీకరంగా వెలిసిన అమ్మవారిని చూసి దేవతలందరూ భయంతో పారిపోయారు. అలా మహామాత మహాప్రత్యంగిరాదేవి స్వరూపాన్ని చూసి నరసింహమూర్తి అహంకారాన్ని వీడి తన అవతార రహస్యాన్ని గుర్తుకు తెచ్చుకొని ఉగ్ర నరసింహ అవతారాన్ని చాలించి యోగ నరసింహమూర్తిగా కొలువు తీరుతాడు. ఇది అమ్మవారి జననం వెనుక ఉన్న కథ. ఇక ఒకసారి సృష్టి ఆభరణంలో దేవతలు దానవులు యుద్ధం జరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి ఒక రాక్షసుని సంహరించడానికి తన సుదర్శన చక్రాన్ని సంధిస్తాడు. ఆ సుదర్శన చక్రం ఆ రాక్షసుణ్ణి ఏమీ చేయలేక తిరిగి వచ్చింది. ఆ సంగతి తెలుసుకుని మహాశివుడు కోపంతో తన త్రిశూలాన్ని ప్రయోగించాడు. ముక్కంటి త్రిశూలం కూడా విఫలమవ్వటంతో ఆ రాక్షసుడు శివకేశవులను వెంటపడ్డాడు. దాంతో అందరూ ఆదిపరాశక్తిని ప్రార్థించగా అప్పుడు ఆదిపరాశక్తి లక్ష సింహ ముఖాలతో భయంకరంగా ఆవిర్భవించింది. రాక్షసుని అతని సైన్యాన్ని చీల్చి చెండాడింది. ప్రత్యంగిరాదేవి ఆరాధన రామాయణం కాలానికి ముందు నుండే ఉంది. ఈ శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, ధర్మరాజు, నరకాసురుడు, ఘంటకర్ణుడు, జరాసంధుడు తదితరులు ప్రత్యంగిరాదేవిని అనేక రూపాల్లో పూజించారని మన పురాణాలు చెప్తున్నాయి. రావణాసురుని కుమారుడైన ఇంద్రజిత్తు ప్రత్యంగిరాదేవిని నికుంభిలాదేవిగా పూజించి ఉపాసన చేశాడని, ఏదైనా యుద్ధానికి వెళ్లే ముందే ఆ అమ్మవారికి యజ్ఞం చేసి జంతు జలుబు ఇచ్చి బలులు ఇచ్చి అమ్మవారిని విధిపూర్వకంగా పూజించి బయలుదేరాడని, అందుకే అతని అపజయం అనేది ఉండేది కాదని ప్రతీతి. రామ రావణ యుద్ధం జరిగి కూడా ఇంద్రజిత్ యథాప్రకారం ప్రత్యంగిరాదేవి అభయం కోరుతూ ఒక యజ్ఞం మొదలుపెట్టాడట. అప్పుడు విభీషణుడు ఇంద్రజిత్ యజ్ఞానానికి యజ్ఞం కలిగిస్తే అతన్ని జయించడం సులువని వారసేనని చెప్పడంతో దాంతో వానరులంతా వెళ్ళి యాగమండపాన్ని యజ్ఞాన్ని ధ్వంసం చేశారట. సమయం మించిపోవటంతో యజ్ఞాన్ని సగంలోనే ఆపేసి యుద్ధానికి బయలుదేరుతాడు. ఇంద్రజిత్ ఆ రోజే లక్ష్మణుని ఎదుర్కొని అతని చేతిలో హతమయ్యాడు. ప్రత్యంగిరాదేవి యజ్ఞం పూర్తి చేసి ఉంటే విషయం తారుమారయ్యేది. అంతటి శక్తి స్వరూపిణి ప్రత్యంగిరాదేవి. అమ్మవారు శత్రు సంహారం చేస్తారు, దరిద్ర నివారణ చేస్తారు. మంచి ఆరోగ్యం కోసం ప్రత్యంగిరాదేవిని పూజిస్తారు. శనీశ్వరుని శంఖం పేరు ప్రత్యంగిర. ఏలినాటి శని దోషంతో బాధపడేవారు ప్రత్యంగిరాదేవిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. సంతానం లేనివారు ఈ అమ్మవారిని ఆరాధిస్తే సంతానం కలుగుతుంది.
ప్రతీతి రజోగుణ ప్రధాన దేవత కనుక ప్రత్యంగిరాదేవిని ఎండుమిరపకాయలు, తెల్ల ఆవాలు, నల్ల ఉప్పు, సొంటి, సమిదలు వంటి రాజద్రవ్యాలతో, అది కూడా అమావాస్య రోజు ప్రత్యేక అభిషేకాలు, హోమాలు చేస్తారు. ప్రత్యంగిర అమ్మవారు ఉపాసన చేస్తే చేతబడులను, దుష్టగ్రహ పీడలను తేల్లగా తీసి పారేస్తుంది అమ్మవారు. అమ్మవారి ముందు ఏ రకమైన ప్రయోగం పనిచేయదు. ఏ రకమైన శత్రువు అస్సలు నిలబడలేడు. అంతటి మహాశక్తివంతమైన దేవత ప్రత్యంగిర దేవి అమ్మవారు. ప్రత్యంగిర ఉపాసన చేస్తే శత్రునాశనం, దుష్ట సంహార ప్రయోగం నాశనం, తీవ్ర అనారోగ్య ఉపశమనం, గ్రహపీడ నివారణం ఈ నాలుగు మీకు సులభంగా లభిస్తాయి. మీరు రోజూ ప్రత్యంగిర అమ్మవారి ఉపాసనం చేయాలే కానీ మీకు ఎవరైనా కీడు చేయాలని మనసులో అనుకున్నా చాలు, వాళ్ళను చీల్చి చెండాడుతుంది అమ్మవారు. ఒక్కసారి ఆ ఆ తల్లి అనుగ్రహం పడిందా మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. అందుకే ప్రత్యంగిరాదేవిని పూజించేవారు జోలికి పోకూడదు అంటారు. శ్రావణ మాసంలో బుధవారం రోజు ఆ విఘ్నేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించాలి అని మన పురాణ గాథలు చెప్తున్నాయి. ఈరోజు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ పవిత్ర కథను మీరు వినలేరు. ఈ కథను విన్నంత మాత్రం చేతనే జన్మ జన్మల పాపాలు మహాపాపాలైనా తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీరు చేసే పనుల్లో అన్ని విఘ్నాలు తొలగి ప్రతి పనిలో విజయం కలిగేలా ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వినగలరు. మరి శ్రావణ బుధవారం రోజు ఆ ఈ కథను వింటే మన గండాలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియోలో ఆ కథను గురించి తెలుసుకుందాం. విఘ్నేశ్వర వినోదాలు, గాథలు. వాతాపి గణపతిగా విఘ్నేశ్వరుడు క్షేత్రంగా వాతాపి నగరము దేశాంతరాల పేరు మ్రోగుతున్న కాలంలో పండితుడు సాయంకాలంలో వాతాపి గణపతి ఆలయ మండపంలోకి పిల్లలకు విఘ్నేశ్వరుడికి సంబంధించిన కథలను చెప్తూ ఉండేవాడు. మండపం గోడలపై విఘ్నేశ్వరుడు గాథలు చిత్రాలుగా చిత్రమై ఉన్నాయి. ఆ చిత్రాల్లో ఒక వినోదకరమైన చిత్రాన్ని ఒక పిల్లవాడు గురువుకు చూపించి ఆ కథ చెప్పమన్నాడు. ఇక పావనమిశ్రుడు కథ ప్రారంభించాడు. ఒక నగరంలో సత్యశర్మలో భక్తు ఇరుగు పొరుగు ఉండేవారు. లోభగపుడి అసలు పేరు లోభగుప్త. కానీ అతని లోభితనానికి, అత్యాశకు ఊర్లో వారంతా లోభగుప్త అని పేరు పెట్టారు. సత్యశర్మ లోభగుప్త రోజు శివాలయానికి వెళ్ళేవారు. సత్యశర్మ గర్భగుడిలోకి వెళ్ళే దారిలో ఉన్న విఘ్నేశ్వర విగ్రహం ముందు రణమిల్లి స్తోతగానం చేశాక శివ దర్శనం చేసుకుని వెళ్ళేవాడు. ఇక లోభగుప్తుడు గర్భాలయం ప్రవేశిస్తూ శివలింగం ముందు సాగిలపడి కోటి లాభాలు చేకూర్చమని చాలాసేపు అలాగే ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకనాడు సత్యశర్మ శివదర్శనం చేసుకుని వెళ్తుండగా లోభగుప్తుడు వస్తున్న సమయంలో నంది విఘ్ విఘ్నేశ్వరునితో ఇలా అన్నాడు. విఘ్నేశ్వర, నీ భక్తుడు సత్యశర్మ చాలా డబ్బు అవసరంలో ఉన్నవాడు, అతన్ని ఆదుకోవలసిన అవసరం లేదా అన్నాడు. దానికి విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు. అవునోయి నంది, తప్పక ఆదుకుంటాను. ఈ సాయంకాలానికి అతనికి వేయి వరహాల అందిస్తాను. సత్యశర్మ ఇంట్లో శుభకార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది అని విఘ్నేశ్వరుడు అన్నాడు. రాతి విగ్రహాలు మాట్లాడుకుంటున్న మాటలు ఆశ్చర్యంతో లోభగుప్తుడు విని క్షణం ఆలస్యం చేయకుండా పరుగు పరుగున సత్యశర్మ ఇంటికి వెళ్ళి లోభగుప్ సత్యశర్మతో ఇలా అన్నాడు. సత్యశర్మ, నువ్వేదో అవసరంలో ఉన్నట్లుంది, ఐదు వందల వరహాలు ఇస్తాను అని తీసుకో అని చెప్పి వెళ్ళి డబ్బు తీసుకొచ్చాడు. దానికి సత్యశర్మ ఇలా అన్నాడు. అయ్యా, నిన్ననే కదా అసలు వడ్డీతో మీరు ఇచ్చి ఇచ్చిన రుణం తీర్చలేకపోతే ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పారు. ఈ ఐదు వందల రూపాయలు ఎలా తీర్చగలను అన్నాడు. దానికి లోభగుప్తుడు ఇలా అన్నాడు. అదా నీ సందేహం, ఈ ఐదు వందలు తీసుకొని సాయంకాలకి నీకు లభించిన మొత్తం ఎంత అయితే అంతా నాకు ఇస్తే చాలు అన్నాడు. సత్యశర్మ తటపటాయిస్తుంటే అతని భార్య ఇలా అంటుంది, ముందు ఆ ద్రవ్యాన్ని తీసుకోండి, అవతల వెళ్ళేవారు చాలాసేపు కూర్చొని ఉన్నారు అని ప్రోత్సహించింది. సత్యశర్మ కుమార్తెకు అప్పుడే పెళ్లి కుదిరింది. వరుడు తల్లి తండ్రి ఐదు వందల వరహాలు విలువ చేసే నగలు పిల్లదానికి పెట్టాలని పట్టుకున్నారు. ఒక సత్యశర్మలో భక్తుడైన ఇలా అన్నాడు. అయ్యా, సాయంకాలానికి నాకు లభించింది, మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదే, ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ అలా నాకు లభించే ఆస్కారం అన్నదా? దానిలోకి లోభగుప్తుడు ఇలా అన్నాడు. అదంతా వదిలే, మనం ఇరుగు పొరుగు వాళ్ళం, ఇప్పుడు నేను ఇస్తే తర్వాత నువ్వు ఇస్తావు, ఆ మాత్రం దానికి మొహమాటం ఎందుకు అన్నాడు. ఆ విధంగా అంటూ ఐదు వందల వరహాల మాటను సత్యశర్మ చేతిలో పెట్టాడు. సత్యశర్మ సత్యవంతుడని లోభగుప్తునికి బాగా తెలుసు. సాయంత్రం అవుతుంది, కానీ సత్యశర్మకు ఏ వరహ అందిన సూచన కనిపించలేదు. ఇక లోభగుప్తుడు కంగారు పడుతూ దేవాలయానికి వెళ్ళి పరిగెత్తి విఘ్నేశ్వర విగ్రహం తొండం పట్టుకొని లాగుతూ, ఏమయ్యా విఘ్నేశ్వర, సత్యశర్మకు వేయి వరహాలు త్వరగా ఇప్పించు మరి అని అంటుండగా అతని అరచేయి తొండం సందున ఇరుక్కుపోయి తీస్తే రాకుండా తొండం మరింత గట్టిగా బిగించి నొక్కిపెట్టి నొప్పితో లోభగుప్తుడు బాధపడుతూ ఈ ఉంటే సత్యశర్మకు వెయ్యి వరహాలు ఎంత త్వరగా ఇవ్వు, ఇప్పిస్తే అంత త్వరగా నీకు విడుదల అని విగ్రహం నుండి గొంతు వినిపించింది. ఇక లోభగుప్తుడు రెండవ చేతి నెత్తి నోరు బాదుకుంటూ, అన్యాయం దేవుడా అన్యాయం, ఐదు వందల రూపాయలు ముందే ఇస్తే కదా అవి పెడబెబ్బలు పెట్టాడు, దానికి ఇలా వినిపించింది కదా సంగతి, ఐదు వందలు ఇచ్చి వెయ్యి పుచ్చుకొని సునాయాసంగా ఐదు వందల వరహాలు కాజేద్దామనా?
ఎత్తేస్తావు. ఆ మాట అసాతాపకుడుగా ఆ దురాశకు ప్రాప్తించిన సత్యశర్మకు మిగతా ఐదు వందలు ఇవ్వటమే కాకుండా అతనికి ఇచ్చిన రుణాన్ని చెల్లిపెట్టి అతని కుమార్తె మిగతా వివాహం నీ సొంత ఇంటి పెళ్లిలాగా జరిపించు, అప్పుడే నీకు విడుదల అని విఘ్నేశ్వరుని విగ్రహం నుండి గంభీర గర్జన వినిపించింది. లోభగుప్తుడు క్షణాల మీద తన వారిని పిలిపించి సత్యశర్మకు మిగతా ఐదు వందల వరహాలు ఇప్పించి అతని రుణానికి చెల్లు పెట్టించి అతని కూతురు పెళ్లి ఖర్చంతా పెట్టుకుంటానని ప్రమాణం చేశాకే అతని చెయ్యి యువతలకు వచ్చింది. లోభగుప్తుని మంచి శాస్తి జరిగింది ఊరంతా చెప్పుకున్నాడు. ఇక లోభగుప్తుడు సత్యశర్మ కుమార్తె వివాహాన్ని సొంత కూతురి వివాహంలాగా జరిపించి వైభవంగా జరిపించాడు. అప్పటి నుంచి బుద్ధి తెచ్చుకొని లోభగుణాన్ని విసర్జించి అన్యాయంగా ఆర్జించిన ఆస్తిని ధర్మకార్యాలకు వినియోగించి విఘ్నేశ్వరుని దయకు పాత్రుడై గొప్ప ధార్మికుడుగా అనిపించాడు. ఈ కథ ముగించి పావనమిశ్రుడు విఘ్నేశ్వర ప్రసాదాన్ని తెచ్చి పిల్లలకు పంచాడు. పిల్లలు ప్రసాదాన్ని నోట్లో వేసుకొని ఆనందంగా కేరింతలు కొడుతూ ఇళ్లకు పరిగెత్తాడు. ఈ కథను విని ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకొని ఎవరు చెప్పినా చదివినా ఏడు జన్మల పాపాలు, దోషాలు, ఆటంకాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఈరోజే ఏమీ చేయకపోయినా ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల దరిద్రం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. పూర్వం కౌసంబి ఆశ్రమంలో విద్యను అభ్యసించిన తర్వాత విద్యార్థులు కౌకర్ణిక ఆశ్రమానికి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడే ఉత్తమ శిష్యులు ఎంపిక జరుగుతుంది. తంత్ర విద్యలు, శక్తి విద్యలు అక్కడే సుకేత మహర్షి నుండి నేర్చుకోవాలి. కౌసంబి నుండి కేవలం ఆరుగురు మాత్రమే ఈ దశ ఎన్నికయ్యారు. వారందరినీ కౌర్ణికకు పయనం అవ్వమని చెప్పాడు మహర్షి సంకేత. ఆరుగురు విద్యార్థులను పంపుతున్నానని వాళ్ళతో ఉత్తమ శిష్యుని ఎంపిక చేయమని కబురు పెట్టాడు సంకేత. ఆ ఆరుగురు ఆ కౌ కౌకర్ణిక ఆశ్రమానికి బయలుదేరారు. సుకేతు మహర్షి దివ్య దృష్టితో చూసి తన శక్తిలో ఓ ఉద్భుతమైన వాగును, ఆ వాగు దగ్గర అపూర్వ సౌందర్యవతిని సృష్టించాడు. శిష్యులు వాగు దగ్గరికి వచ్చారు. ఆ యువతిని చూడగానే ఆరుగురు శిష్యుల్లో ఐదుగురికి మతి చెల్లించింది. అయినా దూరం నుండే అమ్మాయి దారి తప్పుకో, మేము వాగు దాటాలి వెళ్ళాలి కదా అన్నాడు ఒకడు. ఇంకో దానికి ఆ యువతి చీకటి పడుతుంది, నేను వెళ్ళాలి, నన్ను వాగు దాటించండి అని ఆ యువతి అడిగింది. దానికి వారు మేము సర్వసంగ పరిత్యాగులం, పరస్త్రీని తాకము అంటూ ముందుకు కదిలారు ఆ ఐదుగురు. దానికి ఆ యువతి బాబు బాబులు దయచేసి నన్ను వాగు దాటించండి అంటూ ఆ యువతి వేడుకుంటుంది. వాగు చాలా వేగంగా ప్రవహిస్తుంది, నువ్వు ఇంకెవరి సాయమైనా అడుగు, అని చెప్పినట్లయితే చెప్పారు. కానీ ఆ యువతిని క్రేగంట గమనించడం మానలేదు వాళ్ళు. ఇక ఆరవ శిష్యుడు విక్రముడు మాత్రం నేను వాగు దాటిస్తాను రెండమ్మా అంటూ వచ్చాడు. మిగిలిన ఐదుగురు ఆ పాపం మాకొద్దు అంటూ వాగులోకి దిగారు. విక్రముడు ఆ వాగు యువతిని చెయ్యి పట్టుకొని వాగులోకి దిగాడు. అమ్మ, వాగు ప్రవాహం అద్భుతంగా ఉంది, మీరు నా భుజాల మీద ఎక్కండి అన్నాడు. మారు మాట్లాడకుండా ఆ యువతి విక్రముడి భుజాలు ఎక్కి మీదకు ఎక్కింది. అది చూసిన ఐదుగురు శిష్యులు తమకు దక్కని అదృష్టం వాడికి దక్కిందని అసూయపడ్డారు. వాగు దాటిన తర్వాత ఆ యువతి విక్రముని కృతజ్ఞతలు చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయింది. ఆ ఐదుగురు మాత్రం కౌకర్ణుని దారంట విక్రముణ్ణి కొల్లబడబడాలని స్త్రీని తాకావు, భుజాల మీద ఎత్తుకున్నావు అంటూ అన్నారు. విక్రముడు ఆ మాటలు పట్టించుకోకుండా మౌనంగా నడవసాగాడు. సుకేతు తన దివ్య దృష్టితో ఇదంతా చూశాడు. ఎట్టకేలకు ఒకసారి ఆరుగురు శిష్యులు కౌకర్ణిక ఆశ్రమానికి చేరుకున్నారు. సుకేతు మహర్షికి పాదాభివందనం చేశారు. ఆ ఆరుగురు చూసి మహర్షి మందహాసం చేశాడు. విక్రమున్న తన పక్కకు వచ్చి నిల్చోమన్నాడు. మహర్షి చెప్పినట్లే చేశాడు విక్రముడు. అప్పుడు మహర్షి మిగిలిన ఐదుగురిని ఉద్దేశిస్తూ ఆపదలో ఉన్న స్త్రీని విక్రముడు ఓ తల్లిగా అనుకొని సోదరిగా భావించి వాగు దాటించాడు. కానీ మీరు ఆ స్త్రీని మోహించారు. పైకి సర్వసంగ పరిత్యాగుల్లా నటించారు. వాగు దాటిన తక్షణమే ఆ యువతిని ఆమెకు చేసిన సాయాన్ని మర్చిపోయాడు విక్రముడు. కానీ మీరు మనసులో ఆశ్రయం ఆశ్రయనే మోస్తూ విక్రముని కొల్లబొడుస్తూ మీ మాలిన్యాన్ని ప్రదర్శించారు. మీ నిగ్రహాన్ని పరీక్షించడానికే ఆ యువతిని నేనే సృష్టించాను. ఆ పరీక్షలో విక్రముడు నెగ్గాడు. అతనే ఉత్తమ శిష్యుడు అని చెప్పాడు మహర్షి. ఈ విష విషయాన్ని కౌశాంబికి కబురు పెట్టాడు మహర్షి. కాబట్టి ఆ రోజు ఈ కథను ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఉండరు. ఈ శ్రావణ బుధవారం తెలిసి తెలియక ఏ పాపాలైనా చేస్తే ఆ పాపాలన్నీ పోతాయి. మరి రోజు ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఈ ఏం జరిగిందో ఈ వీడియోలో. మీరు అడవిలో నివసిస్తూ ఉండేవారు, అన్నీ తినేవారు. వాతాపికి సులభంగా తాను కోరుకున్నది జీవి రూపంలో మారి తెలుసు. ఎల్వడికి చనిపోయిన వారిని బ్రతికించే సంజీవని విద్య తెలుసు. ఎవరికైనా బాటసారి వచ్చినప్పుడు వాతాపి ఒక మేక రూపంలో మారిపోయేవాడు. ఎల్వలుడు ఒక బ్రహ్మచారి వేషం వేసుకొని అతిథులను భోజనానికి ఆహ్వానించాడు. మేక రూపంలో ఉన్న వాతాపిని చంపి వారికి మేక మాంసాన్ని పెట్టేవాడు. మే మేఘ మాంసాన్ని ఆగరించగానే ఎల్వలుడు వాతాపిని బ్రతికించాడు. సంజీవని మాత్రం పట్టించేవాడు. అప్పుడు వాతాపి ఆ బాటసారుల పొట్టలను ఛేదించుకొని బయటకు వచ్చేవాడు. అది ఒకసారి అగస్త్యుడు ఆ అరణ్యం గుండా ప్రయాణిస్తుండగా ఆ రాక్షసులు గమనించి ఆయన్ను విందుకు ఆహ్వానించి మేఘమాంసం వడ్డించి ఎల్వలుడు ఆయన భోజనం చేసిన తర్వాతే ఎల్వలుడు యథావిధిగా వాతాపిని బయటకు రప్పించడానికి సంజీవనిని తెప్పిస్తాడు. కానీ వాతాపి మాత్రం ఎంతకీ తిరిగిరాడు. ఎందుకంటే వీరి విషయం ముందుగానే తెలుసుకున్న అగస్త్యుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనగానే జీర్ణమైపోయాడని ఇల్వలుడు తెలియజేశాడు. ఇలానే కాలకేయ గణాలు అనే రాక్షసులు పగలంతా కనబడకున్నా సముద్రంలో దాక్కొని రాత్రి వేళల్లో తాపాసుల మీద పడి చంపేస్తూ ఉండేవాళ్ళు. దేవతలు ఆ అగస్త్యును ప్రార్థిస్తే ఆయన సముద్రమంతా అపోసన పట్టి చుక్క మిగలకుండా తాగేశాడు. కాలకేయ గణాలకు దా దాక్కునేందుకు చోటు మిగలలేదు. దాంతో దేవతలు వాళ్ళను సంహరించాలని పురాణగాథ ఉంది. కాబట్టి అగస్త్య మహర్షి అంతటి గొప్పవాడు. వాళ్ళను సంహరించగలగారని పురాణగాథే ఉంది. అందుకు ఈ వీడియోలో మనం ఈ కథను తెలుసుకున్నాం. శ్రావణ శ్రావణ బుధవారం రోజు ఈ కథను ఎవరు విన్నా, చూసినా, చదివినా చాలా మంచి కలుగుతుంది.